హాయ్ వంశి గారు హాయ్ మనీష్ శర్మ గారు హాయ్ వెకా వేణుగోపాల్ గారు నాకు వంశీ గారు మీ సినిమాలు నేను ముందు చూడలేదు నా సినిమా వాచింగ్ జగడమే నుంచి స్టార్ట్ అయింది సో బట్ ఐ కాన్స్టెంట్లీ బీన్ హియరింగ్ ఫ్రమ్ కొలీగ్స్ ఫ్రమ్ ఫ్రెండ్స్ ఆర్ లాట్ అబౌట్ యూ అందరు ఏం మాట్లాడతారంటే వంశీ గారు ఆర్ ఫ్రమ్ ద టైమ్ యు ఆర్ మేకింగ్ ఫిల్మ్స్ యు ఆర్ మేకింగ్ ఫిల్మ్స్ మచ్ అహెడ్ ఆఫ్ ఇట్స్ టైమ్ అండ్ చాలాసార్లు టాపిక్లో ఏమొస్తుందంటే అరే మేమేదో ఏదో బట్టలు వేసుకుంటే అరే వంశీ గారు లేడీస్ టైలర్లను ఐ హర్డ్ దట్ సంథింగ్స్ లైక్ ఏదో సీన్లో రాజేంద్ర ప్రసాద్ ఏదో బట్టల్లో హోల్స్ పడితే దానికో పేరు పెట్టి అమ్మేస్తారు అదో పెద్ద హిట్ అవుతుందని అండ్ ఈరోజు మేము అవి వేసుకుంటున్నాం నేనే వేసుకుంటా అలాంటి బట్టలు అండ్ సో మెనీ సచ్ థింగ్స్ అండ్ ఫ్యాషన్ డిజైనర్ సన్ ఆఫ్ లేడీస్ టైలర్లో ఇంకే మై హెడ్ ఆఫ్ ఇట్స్ టైమ్ స్టఫ్ యూ హ్యావ్ డన్ అనే ఐమ్ రియలీ క్యూరియస్ టు వాచ్ బిగ్ రీజన్ ఫర్ కమింగ్ టుడే ఇస్ ద కెమెరా మ్యాన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ నగేష్ బనెల్ ఐక ఐక కలవలేదు కనిపించలేదు ఆయన బట్ హీ వాజ్ ద సినిమాటోగ్రఫర్ ఫర్ చూపులు వన్ వెరీ ఇంపార్టెంట్ ఫిల్మ్ ఫర్ మీ అండ్ మధురా శ్రీధర్ గారు అందరికీ నేను కూడా చాలాసార్లు చాలా ఒకేషన్లో థ్యాంక్స్ చెప్పలేదు మధురా శ్రీధర్ సార్కి బట్ మోస్ట్ పీపుల్ డోంట్ నో హీ వాజ్ ద ఫస్ట్ గైడ్ టు గివ్ వజ్ అ చెక్ వెన్ వీ డిన్ నో ఈ సినిమా రిలీజ్ అవుతుందో లేదో అని తెలియనప్పుడు మధుర శ్రీధర్ గారు మా సినిమా చూసి ఫస్ట్ ఐ వాంట్ టు బై ద ఆడియో అని మధుర ఆడియో కింద చెక్ ఇచ్చారు మాకు అండ్ దట్ గేవ్ మై ప్రొడ్యూసర్ సచ్ అ బిగ్ బూష్ సీన్ దట్ ఈవెన్ ఈవెన్ ఇఫ్ ఇట్స్ అ స్మాల్ అమౌంట్ దట్ వీ డిడ్ సంథింగ్ గుడ్ పీపుల్ వాంట్టు బై ఇట్ అండ్ హీ వాస్ ద రీజన్ ద ఫిల్మ్ అండ్ టు సురేష్ సురేష్ బాబు గారు అండ్ ఇట్ గాట్ రిలీజ్ అండ్ హీ నెవర్ కేమ్ ఆన్ స్టేజ్ నెవర్ టు కెనీ క్రెడిట్ ఫర్ ఇట్ but uh, behind the scenes we know what all he did for the film sridhar sir you when no one saw it you spotted the film and because of it today nako career i have i have cinema to do uh, i hope this is one more of your good spot and i hope this turns out to be as big a hit i wish uh, Sumantha ashwin i've met him during ma uh, chupulu post post release apudu sari you came to help us out so i wish you M S Raju Garu, he personally called me once after the film and uh, gave me best wishes. And the lovely ladies of the film, I wish you all uh, the best and uh, hope it does really well. The film's releasing June second. Uh, go watch it if you're Vamshi Garu's fans, Manish Sharma Garu's fans, Sumant fans. If you want to see these lovely ladies, watch it. Enjoy the film. Thank you.